హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మన టాపిక్ వచ్చి తల్లికి వందనంపై ప్రభుత్వం కీలక నిర్ణయం, మార్గదర్శకాలు ఇవే. దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. తల్లికి వందనం దీనికి సంబంధించి మార్గదర్శకాలపై కూడా కసరత్తును మొదలుపెట్టింది. అలాగే విద్యా సంవత్సరం ప్రారంభంలోగా గతంలో ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం అమలుపైన కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య నిర్ణయం తీసుకుంది. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాజాగా ఈ పథకం అమలుపై క్లారిటీ ఇచ్చారు. అయితే వీటిని ఒక విడతల్లోనే అమలు చేస్తారా లేదా రెండు విడతలుగా అమలు చేస్తారా అని దాని మీద ఇంకా చర్చ కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం తల్లికి వందనం పథకం అమల్లోకి కొన్ని నిబంధనలు ఖరారు అయినట్లు సమాచారం. ఎన్నికల సమయంలో ప్రజలకు హామీ ఇచ్చిన విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం తల్లికి వందనంపై కసరత్తు మొదలుపెట్టింది. ఈ పథకంపై బడ్జెట్లో కూడా నిధులను కూడా కేటాయించడం జరిగింది. ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 చొప్పున ఇస్తామని ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం లబ్ధిదారుల ఎంపికలో ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలు కీలకం కానున్నాయి. ప్రభుత్వం ఇప్పటికే పలుసార్లు కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలోగా విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి నిధులు జమ చేస్తామని స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇటీవలే శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకార భరోసా విడుదల సమయంలో తల్లికి వందనం పథకంపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మరోసారి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈ పథకం అమలు చేస్తామని క్లారిటీ ఇచ్చారు. ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలోగా ఈ పథకం అమలు చేస్తామని చెప్తూనే ఒక ఇన్స్టాల్మెంట్ లేదా రెండు విడతలుగా ఇవ్వనున్నారు అని ఆలోచన చేస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో తల్లికి వందనం పథకంలో ఒకే విడతలో 15,000 చెల్లిస్తారా లేదా రెండు విడతలుగా 7,500 చొప్పున చెల్లించే ఆలోచనలో ప్రభుత్వం ఉందనే చర్చ మొదలైంది. తల్లికి వందనం పథకం అమలుకు సంబంధించి ఇప్పటికే లబ్ధిదారుల సంఖ్య మరియు వాటికి కావాల్సిన నిధులపైన కూడా ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చింది. అయితే ఈ నెలలో రైతులకు అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను రిలీజ్ చేయవలసి ఉండడంతో తల్లికి వందనం పథకంలో ఇన్స్టాల్మెంట్ అంశం తెరపైకి వచ్చినట్లు తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Jai Hind.